వినరో భాగ్యము విష్ణు కథ.
జాతి చేత, ఆశ్రయము చేత, నిమిత్తము చేత మూడు రకాల దోషాలున్న పదార్థాలు తినకూడదు. కొన్ని పదార్థములు నిషేధము, అది జాతి దుష్టములు. ఆశ్రయ దుష్టము, పదార్థము మంచిదే, ఉన్న చోటు చెడ్డది, వచ్చిన చోటు చెడ్డది, అది ఆశ్రయ దుష్టము. నిమిత్త దుష్టము, పదార్థము మంచిదే, ఏదో కారణం చేత అది అపవిత్రమైంది, అది స్వీకరించకూడదు. ఇలా మూడు రకాల దోషాలున్న పదార్థాలు వదిలిపెట్టడమే వివేకము అని అంటారు. వివేకం అంటే ఆహార నియమము. ఇక్కడ జింక రూపంలో ఉండి తాను తినేవే ఉంటాయండి, ఆకులు అలములే కదా, వాటిని కూడా తాను తినలేదు. తనంతట తాను రాలి పడిన ఆకు ఉంటే దాన్ని తిన్నది, అలాగే గడిపిందట. శుష్కై తృణై తథా పర్ణై, ఆకులు కూడా ఆకుపచ్చగా ఉన్నవి కాదు. ఆకుపచ్చగా ఉన్న ఆకులు కుళ్ళిపోయినట్టయితే అది కంపోస్ట్ ఎరువు కింద మారి మళ్ళీ చెట్లకు ఉపయోగిస్తుంది, అది కూడా తినలేదు. శుష్కై తృణై, ఎండిపోయిన గడ్డి తిందట. తినగలదా లేడి నిజంగా ఎండిపోయిన గడ్డి? మనం యోగశాస్త్రంలో ఉన్నామంటాం, ఎక్కడో దశలో ఉన్నామంటాం, కానీ మనకి పంచభక్ష పరమాన్నాలు ఉంటే తప్ప ముద్ద దిగదే. సాధారణంగా ఆశ్రమ స్వీకారం చేసినట్టయితే కట్టుకున్న వస్త్రము కప్పుకున్న వస్త్రము తప్ప అలాంటిదే ఇంకో తత ఉండాలి తప్ప వార్డురోబు ఉండవచ్చునా? ఇదే మరి అంటే శాస్త్ర మర్యాద అంత ఖచ్చితంగా చెప్తోంది. అంటే జింక చేసింది ఏమిటి చేసింది? ఎండిపోయిన గడ్డి తిందట. తథాపర్ణై సకుర్వన్ ఆత్మపోషణం, అది చేసిన పని. ఇలాంటి యోగి ఎవరో తెలుసునా? భరతుడు. ఎందుకంటారా, రాముడు లక్ష్మణస్వామి హాయిగా ఉన్నారు అడవిలోను, కందమూలాలు, తేనెలు, పుట్టతేనె, పట్టుతేనె అవన్నీ కూడా పుచ్చుకుని నవనవలాడిపోతూ ఉన్నారు. 14 ఏళ్ల పాటు భరతుడు నందిగ్రామంలో ఉండి ఏం తిన్నాడో తెలిస్తే కళ్ళ నీళ్ళు వస్తాయి. శ్రీశుకుల వారు దుఃఖపడ్డారు పరీక్షిత్తుకు చెప్తూ. గుప్పెడు ఎవలు ఆ వాటిని గోమూత్రములో ఉడికించుకుని సగం బలిహరణ ఇచ్చి పక్షులకి వాటికి పెట్టి మిగిలిన తిన్నట్ట 14 సంవత్సరాల పాటు రోజుకి గుప్పెడు ఎవలతో కాలం గడిపాడు భరతుడు. అది నియమం అంటేను అలాంటి నియమము. ఆ పద్ధతిలోనే చేసి ఆత్మపోషణం. ఆత్మపోషణం అని చెప్పడంలో రెండు అర్థాలు ఉన్నాయి. శరీరాన్ని పోషించుకోవడం అని, ఆత్మ అంటే లోపల ఉన్న తత్వము, జీవుణ్ణి జాగ్రత్త పెట్టుకుంది. ఎంచేత పుణ్య పాపే ఉభే విద్వాన్ విధూయ పరమం సామ్యముపైతి. పుణ్యపాపాలు రెండూ పోవాలి. తాను చేసిన పాపము చేత, మమకారము చేత, అహంకారం చేత మళ్ళీ జన్మ వచ్చింది. ఆ పాపం తొలగాలి. దానికి వివేకమే ఆకారం, వివేకమే ఆధారము. అందుకని తిండిని సాధించుకుంది ఆ లేడీ. చివరికి ప్రాణం వదిలిపెట్టింది. మళ్ళీ ఈ పుణ్యము కారణం చేత చక్కటి శరీరాన్ని ధరించి ఉత్తములైన వంశంలో జన్మించింది. మృగత్వ హేతు భూతస్య కర్మణో నివృత్తిం యయు. ఈ మృగత్వ హేతువు రావడానికి ఏది కారణమయ్యిందో ఆ కర్మల నుంచి పూర్తిగా విడవడ్డాడు భరతుడు. అప్పుడు ఇంకో జన్మ ఎత్తాడు, మూడవ జన్మ. ఏమిటి మృగత్వ హేతు అంటే? మృగము మీది స్నేహము, మృగము మీది అభిమానము, మృగము మీది ఆలోచన, ఇలాంటివన్నిటికీ కారణమైన ఏదుందో మమకారం అన్నది, అది కాస్త తొలగించుకున్నాడు. ఇక శరీరం మీద మమకారం అంటూ ఏమీ లేదు. మళ్ళీ జన్మ ఏమిటి? జజ్ఞే జాతి స్మరో ద్విజ. మళ్ళీ చూడండి, జాతి స్మరో ద్విజ, పూర్వజన్మ వృత్తాంతం తెలుసున్న బ్రాహ్మణ కులంలో జన్మించాడు. అంటే బ్రాహ్మణ కులంలో జన్మించి తన పూర్వజన్మ వృత్తాంతం తనకి మాత్రమే తెలుసును, అలాంటి జన్మ ఎత్తాడు. సదాచారవతాం శుద్ధే యోగినాం ప్రవరే కులే. తాను పుట్టిన జన్మ చాలా గొప్ప జన్మ. ఎలాగట? సదాచారవతాం, అన్ని ఆచారాలు పాటించేవాళ్ళు. మళ్ళీ ఆచారమన్నా వివేకమన్నా అర్థం అదే. ఆచారం అంటే వివేకము కలిగించేలాంటి ఆహారము తినుట. సర్వాగమానాం ఆచార ప్రథమం పరికల్పిత. నీవు ఏ పని చేస్తున్నా ఈ పని చేయాలంటే ఇలాంటి ఆహార పదార్థాలే తినాలి అని చెప్తారే మనకి రకరకాల వృత్తుల లోపల. అలా ఆచారం అంటే అర్థము తడిబట్టలు మడిబట్టలు మరోటి ఇది కాదు ఆచారం అంటేను. నీవు చేస్తున్న పని నీవు సరిగ్గా దృష్టి పెట్టేందుకు వీరుగా నీ మనస్సు శరీరం స్వాధీనం అయ్యేలాగా ఉండే ఆహారం తినడానికి పేరు ఆచారము. చర అంటే తినుట, ఆచర అంటే ఉచితాహారము, మితాహారము, సమీకృతాహారము తినుడా అని అర్థం ఇక్కడ. కానీ మనకి పదాలకు అర్థాలు తెలియక ఏమేమిటో చెప్పుకుంటాం. ఎవరినో మహానుభావుణ్ణి సగం సగం వచ్చిన వాడిని కూర్చోబెట్టి వినాయక చవితిలో ఉపన్యాసం చెప్పమంటే అగజాన పద్మార్కం అన్న శ్లోకానికి అర్థం చెప్పాడు. అగజాన పద్మార్కం గజాన, నీవేమో గజానుడివి, ఈ అగజానుడి నేను అంటే ఏనుగు ముఖం లేనివాడిని, నీవేమో ఏకదంతుడివి, అనేక దంతం ఎక్కువ దంతాలు కలిగిన వాడిని అని చెప్పాడు. అంటే పదాలకు అర్థం తెలియకపోతే ఇలాగే కొంపలు అంటుకుంటాయి. అంచేత సదాచారం అంటే అర్థం ఏమిటి? ఆహార నియమం కలిగిన వాళ్ళ ఇంట్లో. ఎందుకు చెప్పాడు ఈ మాట? ముందు రాబోతున్న సన్నివేశానికి అనుబంధాన్ని కలిగిస్తున్నారు, లింక్ చూపిస్తున్నారు. అక్కడ దానికి తరువాత వచ్చే సన్నివేశానికి సంబంధం ఉంటుంది. దీన్ని అంటారు సంగతి అని చెప్పి. ఒక పదం ప్రయోగిస్తే ఈ పదం ఇక్కడ ఎందుకుంది అంటే తరువాత రాబోయే సన్నివేశాన్ని సూచించాలి, అందుకని చెప్పి. అంచేత సదాచారవతాం శుద్ధే యోగినాం. శుద్ధము అంటే అర్థము నిస్వార్థపరుల కుటుంబం అది. కానీ మనవాడు వచ్చే సమయానికి వాళ్ళలో స్వార్థం వచ్చింది. అది చెప్పడానికి శుద్ధే యోగినాం ప్రవరే కులే. వాళ్ళంతా యోగ శాస్త్రంలో అంటే యోగీశ్వరులైన పద్ధతి ఉండడానికి కావాల్సిన శాస్త్రాలన్నీ తెలుసున్న వాళ్ళు. అలాంటి ప్రవరే కులే, లోకమంతా మెచ్చుకునే కులంలో జన్మించాడు.
ఇప్పుడు మళ్ళీ ఆ పుణ్యమంతా సంపాదిస్తే ఆ పుణ్యం ఖర్చు పెట్టడానికి మళ్ళీ జన్మెత్తాల్సి ఉంటుంది. అంచేత ఈ పుణ్యలోకంలో జన్మించినా తనకున్న పుణ్యమంతా ఖర్చు పెట్టుకునేలాంటి స్థితి కావాలి. దానికోసం జరగబోతోంది నాంది. అలాంటి చోట్ల సర్వ విజ్ఞాన సంపన్న, ఇతనికంతా విజ్ఞానం ఉంది. సర్వశాస్త్రార్థతత్వవిత్ అపశ్యత్ సచ మైత్రేయ ఆత్మానం ప్రకృతే పరం. ఎప్పుడైతే ఇలా పుట్టాడో తనకు అర్థమైంది, ఈ ప్రాంతము నాది కాదు, ఇది దాటిన వాడిని నేను. కానీ శరీరం అనే ఉపాధి ఉన్న కారణం చేత నేను ఇక్కడ నిలబడ్డాను. దీనితో నేను బంధములు పెట్టుకోకూడదు. పెట్టుకోకుండా ఉన్నట్టయితే మోక్షాన్ని తేలిగ్గా పొందగలను, ఆత్మదర్శనం చేసుకోగలను. గుర్తుపట్టాడు. సర్వభూతాల లోపల, పశుపక్ష్యాదులలో, దేవతల్లో అందరిలోకి సమబుద్ధి నేర్చుకున్నాడు. అంటే ఇది మంచి, ఇది చెడు, ఇది త్యాజ్యము, ఇది పరిగ్రాహ్యము, ఇలాంటి మాటలేవీ లేదు. అన్నిటినీ ఒకలాగే చూడడం ప్రారంభించాడు. అలాగా సపాపాఠ గురుప్రోక్తాం కృత ఉపయన్న శృతిం. బాగానే ఉంది. ఇంట్లో పుట్టాడు కనుక ఉపనయనం చేశారు, చేస్తారు కనుక చేయించుకున్నారు. కానీ ఈ గాయత్రి మంత్రం చేత నాకు బీపీ తగ్గుతుంది, ఈ మధ్యన ఒక్కొక్కటి ఒక్కో మంత్రం చెప్పడం దీనివల్ల ఏవో దొరుకుతాయని చెప్పడం పాపం అది అలవాటైపోయింది. గాయత్రి మంత్రం వల్ల బీపీ తగ్గుతుంది ఎక్కడ చరక సంహితలో కానీ ఎక్కడ ఎవడేం చెప్పలే పాపం. గాయత్రి మంత్రం వల్ల దేనికోసము? నీవు కర్మానుష్ఠానం చేస్తూ ఉంటే దాంట్లో నీకు యోగ్యత కలిగించడానికి, అదనమాట అర్థము. వాడు ఎవడో అన్నట్ట, నేను ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళి టైంకి సంతకం పెట్టాను కనుక నా జీతం వచ్చిందన్నాడు. టైంకి సంతకం పెట్టడం ఎలాంటిదో గాయత్రి మంత్రము పొందడం అలాంటిది. అంతేకాదు సంధ్యావందనము అలాంటిది. సంతకం పెట్టడమే కాదు, తర్వాత పనులు కూడా చేయాలి కదా. ఇది అంచేత ఇతను ఉపనయనం చేసుకున్నాడు, చేశారు గనక. అంతేకాదు శృతిం వేదాధ్యయనం చేశాడు, చెప్పారు గనక. న దదర్శ కర్మాణి శాస్త్రాణి జగృహేత్ నచ, దాంట్లో చెప్పిన కర్మలు ఉన్నాయి, వాటి మీద దృష్టి పెట్టలే. వేదం చదవడము, దాంట్లో ఏవో మంత్రాలు కనిపించాయి, ఆ మంత్రాలని విడిగా రాసేసుకుని రోజుకో మంత్రం చొప్పున సాధన చేసి అయ్యో ఈ ఫలితం రాలేదే. వేదం అన్నది గొప్ప సూపర్ మార్కెట్ అన్నారు వేదాంత దేశికుల వారు. నిగమ విపణి మధ్యే అన్నారు ఆయన. దాంట్లో దొరకనివి లేవు. కానీ ఏ వస్తువు నీకు యోగ్యత కలుగుతుందో, దేనివల్ల ప్రయోజనం కలుగుతుందో అది పట్టుకోవాలి. అది తెలుసుకోలేదనుకోండి, ఎవడికో రోడ్డు ఇంజిన్ వచ్చిందనుకోండి, ప్రయోజనం ఏముంది వాడికి? అయితే లాటరీలో రోడ్డు ఇంజిన్ తగిలింది వాడికి, ఏమన్నా ప్రయోజనం ఉంటుందా? ఇవి అలాంటివి. అందుకని ఈయన వేదాధ్యయనం చేశాడు కానీ దాంట్లో ఉన్న కర్మలు ఆచరించలే. ఉపనయనం నేర్చుకున్నాడు, గాయత్రి మంత్ర జపాదులు చేశాడు, చెయ్యమన్నారు కనుక చేస్తున్నాను, అలాగే చేశాడు. ఉక్తోపి బహుశః కించిత్ జడవాక్యమభాషత, మాట్లాడాలి.
మాట్లాడేటప్పుడు తన భాష గనక పాండిత్యం ఉన్నట్టుగా మాట్లాడితే ఏం జరుగుతుంది? తను పండితుడు అనుకుని 10 మంది రావడము, మళ్ళీ నేను గొప్పవాడిని అనుకోవడము. అంచేత తను మాట్లాడినా కూడా మితముగా మాట్లాడేవాడు, మితభాషి. మాట్లాడవలసి వస్తే ఎదటివాడు తనని గుర్తుపట్టి ఇతడి గొప్పవాడు గనక వీడి వల్ల ఈ ఫలితాలు పొందాలని అనిపించుకోకుండా ఉండడానికని జడవాక్యాలు మాట్లాడేవాడట. అంటే గ్రామ్య పదాలు, అంటే పండితుడన్నవాడు ప్రయోగించాల్సిన పద్ధతిలో మాట్లాడేవాడు కాట. ఇప్పుడు మనం చూస్తుంటాం, కాస్త జ్ఞానం రాగానే మనం మాట్లాడే భాషలో ఓ ప్రత్యేకత చూపించడం. అంటే 30 ఏళ్ల పాటు తెలుగునాటనే పెరిగి, ఆంధ్రదేశంలోనే పెరిగి, అమెరికా వెళ్ళి రాగానే అక్కడికి వెళ్ళి 3 నెలలు ఉండగానే వీడి భాష మారిపోతుంది. అంటే వీడి భాషను చూడగానే గుర్తుపట్టాలి వీడు ఎక్కడి నుంచో వచ్చాడని. ఇది కాదుట. నీవు మాట్లాడుతూ నీ పాండిత్యము కాదు, నీ మనస్సు కనిపించాలి, నీ భావన కనిపించాలి. ఈయన కూడా పని గట్టుకుని మాట్లాడేటప్పుడు జడవాక్యములు మాట్లాడేవాట. అంటే తన పాండిత్యాన్ని ప్రదర్శించేవాడు కాదు. అంతేకాదు, ఎలాంటి మాటలు, జడవాక్యమభాషిత తదపి అసంస్కార గుణం. అది కూడా ఎలా ఉండేదిట, హాస్యాన్ని కలిగించేలాగా. అంటే అసంస్కారం అంటే ఏ పదాన్ని ఎలా ప్రయోగించాలి, ఏ పదాన్ని ఎలా పలకాల్సి ఉంటుంది, అలా ఉండేది కాదుట. అంటే గ్రామ్య పరిభాషలోనూ అలా మాట్లాడేవాట. మాట్లాడడానికి కారణం ఏమిటి? తద్వారా ఎవడూ తన జోలికి రాడనమాట, దగ్గరికి రాడు, ఏకాంతం. అలాంటిది మాట్లాడడు. అగుణం అంటే దాంట్లో ప్రసాదాది గుణములు లేనిది. అపధ్వస్తవపుహు సహా. అంతేకాదు, అతని ఆకారం చూస్తే బ్రాహ్మణుని ఆకారం ఏమాత్రం ఉండదు. అధమలినాంబరధృత్ ద్విజ, ఎప్పుడు కూడా మకిలి బట్టలే వేసుకునేవాడు, మురికి బట్టలే వేసుకునేవాడు. అంటే మురికి బట్టలు వేసుకోవడంలో 2 రకాలు ఉన్నాయి. కొందరు మాసిన బట్టలు ధరించడము, చిరుగుల బట్టలు, ఇవన్నీ కూడా నాగరికతకి సంకేతంగా భావించే ఒక యువతరం ఉంది. కొన్ని కొన్ని వృత్తులలో ఉంటుంటారు, వాళ్ళు మాసిన బట్టలే వేసుకుంటారు. కానీ సంపూర్ణమైన ఆరోగ్యం కలిగిన వాడు అలాంటి మురికి బట్టలు ధరించినట్టయితే వాడికి రోగం వస్తుంది. మరి వాళ్ళకి ఎందుకు రాదు అంటే వాళ్ళు చేసే వృత్తులని బట్టి అలాంటి బట్టలు వేసుకున్న వాళ్ళకి ప్రమాదం జరగదు. కానీ కొందరు అంటారు, ఆ బట్టలది ఏముందండి, simple living and high thinking అంటాడు. ఇది కాదు, తెచ్చిపెట్టుకున్నది కాదు. అంటే తాను ధరించిన వస్త్రము ఇలా ఉంది అలా ఉంది అన్నది పట్టించుకోకుండా ఉండేవారు. అలాగే మడి ఆచారం పేరుతోటి మచ్చలు మచ్చలు పడ్డవి కట్టుకుని ఉంటారు. అది కాదు పద్ధతి. వస్త్రం అన్నది శుభ్రముగా ధరించాలి. అంటే మరకలు ఉండవచ్చును, ఉతికిన వస్త్రము ధరించాలి. ఈయన అలాంటిదేమీ పట్టించుకోవట్లేట. అంటే పైకి దంభము ప్రకటించడానికో నేను మహాభక్తున్నని చెప్పడానికో దానికోసం కాదు, ఇతనికి వాటి మీద స్పృహ ఉండటం లేదన్నమాట.
అల్లా బతుకుతున్నాడు ఇతను. ఆకారం చూస్తే చక్కగా ఉంది, బ్రాహ్మణ తేజముంది, కానీ మాట చూస్తే అసంస్కారము, వస్త్రము చూచినట్టయితే అది లేదు. అంచేతే పెద్దలు చెప్తారు, వస్త్రేణ వపుష వాచ విద్యయ వినయేన చ. ఈ 5 లక్షణాలు వకారాలు ఉండాలట. ఈ వకారాల్లో ఏది లేకపోయినా ఇంద్రుణ్ణి కూడా పట్టించుకోరట. వస్త్రేణ, నీవు వస్త్రము ధరించాలి. ఎలా ఉండాలి? నీ వస్త్రధారణ చూచి నీ స్వరూపాన్ని చూచి గౌరవించేలా ఉండాలి. నీ వస్త్రధారణ నీ వృత్తికి అనుకూలంగా ఉండాలి. నీ వస్త్రధారణ నీ ప్రవర్తన కోసం వీలైనట్టుగా సౌకర్యంగా ఉండాలి. ఇది వస్త్రమునకు సంకేతము. వస్త్రేణ వపుష ఆకారము, నీవు ఏ వృత్తిలో ఉన్నావో దానికి తగ్గట్టుగా నీ శరీరాన్ని వ్యాయామంతో నిలబెట్టుకోవాలి. రక్షకభటుడివి కావాలంటే గబుక్కుని పరిగెత్తేలా ఉండాలి. అంతే తప్ప వానపాములా ఉండేవాడు రక్షకభటుడయ్యి కాస్త ప్రమోషన్ రాగానే కొండ తెలవలా ఆకారం వస్తే ఏం ప్రయోజనం అది? అందుకనే ఇతర దేశాలలో ఇలాంటి వృత్తుల వారికి పొద్దున్నే వ్యాయామం ఉంటుంది. ఏమిటది? కనీసం 2 మైళ్ళు పరిగెత్తడం అన్నది. శరీరాన్ని అలా ట్రిమ్గా అట్టే పెట్టుకోవాలి. వస్త్రేణ వపుష వాచ, నీవు మాట్లాడుతుంటే మాట లోపల సంస్కారం కనిపించాలి. 10 మందితో ఎలా మాట్లాడతావు, ఒక్కరితో ఎలా మాట్లాడతావు, దూరంగా ఉన్నవాడిని ఎలా పలకరిస్తావు. వస్త్రేణ వపుష వాచ విద్యయ, నీవు నేర్చుకున్న విద్య కేవలం పుస్తకాల జ్ఞానమేనా? అది మస్తకంలోకి వెళ్ళిందా? ఏమన్నా ఆ ఇతరములైన ఆలోచనలు ఏమన్నా వస్తున్నాయా సక్రమంగా నీకు? వస్త్రేణ వపుష వాచ విద్యయ వినయేనచ. వినయం అంటే అర్థం ఒబీడియన్స్ అని కాదు, వినయం అంటే విశేషమైన శిక్షణ. ఇది ఉండాలి. ఈ 5 ఉండాలన్నాడు. ఈ 5 ఉన్నా ఎవడికి తెలియకుండా ఉన్నాడు. అందుకని ఇతని పేరు ఏమన్నాడు? జడభరతుడు అన్నారు. ఈ రోజున కూడా అతని పేరు భరతుడనే ఉంది, జడభరతుడు అన్నారు. క్లిన్నదంతాంతర సర్వై పరిభూత సనాగరై. ఇక ఇతని దంతములుంటాయి, దంతధావనం కూడా సరిగ్గా చేసుకోట పాపము. క్లిన్నదంత ఇలా కనిపిస్తుండేవాడు, అంటే అశుచిగా కనిపించేవాడు. ఎంచేత ఏదుంటే అది తినేవాడు, అంతే తప్ప ఈ రుచి కావాలి ఆ రుచి కావాలి ఈనాడు ఆలోచించలేదు. కానీ తనకున్న శక్తి చేత అవన్నీ అరిగించుకుంటున్నాడు. మనం చూస్తుంటాం కొంతమంది మహానుభావులు పరివ్రాజకులు ఉంటారు, అవధూతలు ఉంటారు. వాళ్ళ వస్త్రములన్నీ చిరిగిపోయే ఉంటాయి. వాళ్ళ కొత్త వస్త్రాలు ధరింపజేసినా కూడా దాని మీద మోజు వాళ్లకు ఉండదు. కానీ వాళ్ళు ఎప్పుడూ సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉంటారు. ఎంచేత వారికి ఉన్నటువంటి శక్తి అలాంటిది కనుక ఈయన అలాగే ఉండేవాడు. ఆత్మానం దర్శయామాస జడ ఉన్మత్త ఆకృతిం జనే. చూచే వాళ్ళందరికీ జడ అంటే ఒక మందుడిలా కనిపించేవాడు, ఉన్మత్త పిశాచంలా కనిపించేవాడు, లేదా పిచ్చివాడిలా కనిపించేవాడు. అంటే మాట్లాడకపోతే మందుడిగా, మాట్లాడుతుంటే ఏమీ తెలియని పిచ్చివాడిలా ఉన్నాడు అనిపించేట.
ఇది అంటే ఉత్తమ సాధకులైన వాళ్ళు, పరమయోగులైన వాళ్ళు ఇలాగే ఉంటారు. కారణం ఏమిటంటే మనకొక శక్తి లభించినప్పుడు ఆ శక్తిని పది చోట్ల ప్రచారం చేసుకుంటూ ఉన్నట్టయితే ఎవరెవరికో నువ్వు సహాయం చేస్తావు, మంచిదే. సహాయం చేస్తూ దీనికి తగ్గ సాధన కూడా నువ్వు చెయ్యాలి. కానీ కేవలము లోకంలో కీర్తి కోసమో డబ్బు కోసమో మరో దానికోసమో ఇది ఖర్చు పెట్టుకుంటూ పెడతావు, కొన్నాళ్ళకి నీకు అహంకారం వస్తుంది, నీ శక్తి నాశనం అవుతుంది. అంచేత పెద్దలైన వారు, మహాప్రాజ్ఞులైన వారు, తపస్సు చేసిన వాళ్ళు దగ్గరికి వెళ్ళినట్టయితే విచిత్రంగా ప్రవర్తిస్తారు. ఎందుకని? అవసరమైన వాడు మాత్రమే తన దగ్గరికి రావాలి, అందరూ రాకూడదనే భావనతోటి ఆ పని చేస్తారు. అంచేత అన్య జనసంగంబు జన్మ పరంపరలకు కారణంబు. మనకి పోతన గారు చెప్తారు, చేరకూడని చోటికి వెడితే దాని మీద ఆసక్తి కలిగినట్టయితే నీ సాధన నాశనం అవుతుంది, జాగ్రత్త. ఇది అక్కడ చెప్పింది. సమ్మాననాం పరాంహానిం యో గర్భే కురుతే మనః. వ్యాస భగవానుడు చెప్తాడు, యోగ మార్గంలో ఎదగదలుచుకున్న వాడికి సన్మానములని సాధారణంగా తీసుకోవాలి. యోగ మార్గంలో ఉన్నవాడు గనక సన్మానాలకి లొంగిపోయినట్టయితే క్రమంగా యోగభ్రష్టత కలుగుతుంది. అప్పుడు యోగశాస్త్ర అభ్యాసం మీద కంటే సన్మానం మీదే దృష్టి పడుతుంది. అంచేత నీ ప్రవర్తన మారుతుంది. అంతేకాదు, ఒకవేళ నీకేమన్నా భోగములు లభించాయి, అనుభవించు. భోగముల అనుభవం చేత నీ పుణ్యము ఖర్చు అవుతుంది. అలాగే సన్మానములకి దూరముగా ఉన్న కారణం చేత లేదా ఎవరైనా అవమానించిన కారణం చేత నీ పాపములు దూరమవుతాయి. పాపములు దూరమవుతూ ఉండగా ఉండి సుఖం వల్ల పుణ్యము ఖర్చు అవుతూ ఉంటే యోగాభ్యాస శక్తి మాత్రము రెట్టింపు, 3 రెట్లు 4 రెట్లు అలా పెరుగుతూ వెడుతుంది. ఇది జరిగేది. అంటే అర్థం ఏమిటనమాట, శాస్త్ర మర్యాద లోపల ఉండదలుచుకున్న వాళ్ళకి ఇలాంటి సంగము పనికిరాదు. తస్మాత్ చరేత వైయోగి సతాన్ ధర్మమనుదూషయన్ జన యథావమాన్యేరన్ గచ్చేయు నచ సంగతిం. అందుకోసమే సత్పురుషు అన్నవాడు ధర్మాన్ని అవమానించవద్దు, ధర్మంతోటే ఉండు, ధర్మాన్ని ఆచరించు. సన్యాసులు అని చెప్తాం. సన్యాసులకి సంధ్యావందనాదులు అవసరం లేదు నిజానికి. ఎంచేత యజ్ఞోపవీత ధారణ వదిలిపెడుతున్నారు కదా వాళ్ళు. కానీ వాళ్ళంతా కూడా ఏకాదశి ఉపవాసాలు, నిత్యార్చనలు ఇవన్నీ చేస్తుంటారు. ఎందుకు చెయ్యాలి? వాళ్ళు సాధన మార్గంలో ఉండి ఎదిగినప్పటికీ వాళ్ళు ఆ పనులన్నీ చేయడం లోకులకి పాఠం చెప్పడానికి, అంతే తప్ప అంతటి వారు ఆయనే వదిలిపెట్టారు మేమెందుకు చేస్తామని మానేస్తాడు వీడు. అంటే అర్థమేమిటి? పెద్దలైన వారు శక్తి సంపాదించుకున్న తర్వాత వదిలిపెట్టవచ్చు. ఆ శక్తి సంపాదన అన్నది వీడికేం తెలుస్తుంది? అందుకని వీడు మాత్రం వదిలిపెడితే వీడు నాశనం అవుతాడు. ఇది పరిస్థితి. దానికే ఉదాహరణ చెప్తారు. ఉపాధ్యాయుడైన వాడు చాలా అనుభవం సంపాదించిన తర్వాత తరగతికి వెళ్ళినప్పుడు పుస్తకము లేకుండా వెళ్ళినా పాఠం చెప్పగలడా ఆయన?
ఆయనతోటి సమానంగా నేనున్నాను, వీడు పుస్తకం పట్టుకెళ్ళకపోతే వీడికి ఏమవుతుంది, దెబ్బతింటాడు. ఇది నియమం అన్నమాట. అంచేత ప్రతిదానికి కూడా కొన్ని నియమాలు ఉంటాయి, లోకుల కోసం ఆచరించి తీరాలి. అది యోగులకున్న లక్షణము. యోగులైన వాళ్ళు ఎంత శక్తి సంపాదించినా యోగాభ్యాసం కొనసాగిస్తూ ఉండాలి. జనుల సంగతి పెరిగే కొద్దీ, అంటే జనాలతో ఎక్కువ కలిసే కొద్దీ యోగాభ్యాసం నాశనమవుతుంది. జడభరతుడికి అదే కదా జరిగింది. ఎంత ఎంతగా లేడి పిల్ల మీద వ్యామోహం పెంచుకుంటే అంతంతగా తపశక్తి నాశనమయ్యింది. అంచేత ఆత్మానం దర్శయామాస జడ ఉన్మత్త ఆకృతింజనే, అందుకోసం చేశాడు ఈ పని. ఇక ఎలా బతుకుతున్నాడయ్యా అంటే తిండికి లోటు లేదు, తిండికి ఒక నియమం లేదు. ఉడికినా సరే, ఉడకకపోయినా సరే, రుచి ఉన్నా సరే, రుచి లేకపోయినా సరే, ఏది పడితే అది తిని. చరక సంహిత చెప్తుంది, ఉష్ణమస్నీయాత్, అది చక్కగా వేడిగా ఉన్న తిను. స్నిగ్ధమస్నీయాత్, కాస్త నెయ్యి నూనె లాంటివి వేసుకుని తినాలి. ఇప్పుడేమిటి వైద్య పరిజ్ఞానం తెలిసిన తర్వాత ఎవడి మట్టికి వాడు నేను చాలా గొప్పవాడిని అనుకుని నెయ్యి వేసుకోకండి, నూనె వేసుకోకండి, ఊరగాయలు వేసుకోకండి. మరి మనకున్నటువంటి పూర్వీకులు 50 ఏళ్ల కిందటి వాళ్ళంతా ఇవన్నీ శుభ్రంగా తిన్నవాళ్లే. వాళ్ళు ఒక్కొక్కళ్ళు 80 ఏళ్ళు 90 ఏళ్ళు బతికారే, ఎక్కడ తేడా ఉంది? ఆ పదార్థాలు మానేయమని కాదు, ఆ పదార్థములు ఎలా వాడాలో అలా చెప్పాలి. ఏదో నెయ్యి వేసుకుంటే కొలెస్ట్రాల్ వస్తుంది అంటాడు. నెయ్యి వేసుకుంటే రాదు, పేరిన నెయ్యి వేసుకుంటే వస్తుంది. అదే నిప్పు మీద కాచినట్టయితే, కాచిన నెయ్యి వాడినట్టయితే ప్రమాదం జరగదు. ఇది మనకి శాస్త్రము చెప్తోంది. మనం శాస్త్రాన్ని సగం చదువుతాం, సగం వదిలిపెడతాము. మరి ఊరగాయలు మానేయమన్నవాడు ఏవేవో తింటున్నాడే కారాలన్నీ వేసుకుని. నా విరుద్ధమస్నీయాత్ అంటుంది మనకి చరక సంహిత. రెండు విరుద్ధ ధర్మములు కలిగిన పదార్థములు తినవద్దు. వాడు బఫే డిన్నర్కి వెళ్ళి పెరుగన్నం తిన్న తర్వాత ఐస్ క్రీము తింటాడు. రెండు పక్క పక్కన తినచ్చునా? తినకూడదే. అలాగే ఏదో చల్లటి పానీయం పక్కన పెట్టుకుని బ్రహ్మాండమైన వేడివేడిగా ఉన్న రవ్వదోశ కలిపి తింటాడు వాడు. ఇవి మరి ఫ్యాషన్ అంటున్నామే. ఇదిగో ఇక్కడ జడభరతోపాఖ్యానంలో చెప్తున్నాడు, తిండికి నియమం లేదంటే అర్థం ఏమిటి? ఏది శరీరానికి అరుగుతుందో అది మాత్రమే తింటుంది, అది కూడా పట్టించుకోవటం లేదు. మారీచుడు చెప్తాడు, జటాయువు చెప్తాడు రావణాసుడితోటి, తదన్నమవి భోక్తవ్యం యది జీర్యతే అనామయం. నీవు తినాలిరా బాబు తిండి, ఏది సుఖముగా జీర్ణమవుతుందో అది తిను, ఏది పడితే తినద్దని చెప్పాడు. ఇక్కడ మనవాడు తింటుంటే రుచి లేదు, పచి లేదు, ఏది లేదు, ఏది పడితే అది అలా తింటున్నాడు. తండ్రి గతించాడు, తల్లి కూడా సహగమనం చేసింది, సోదరులు ఉన్నారు, సోదరుల పిల్లలు ఉన్నారు, అందరూ కలిసి దాన్ని మందుడిగా జమగట్టారు, వెట్టి చాకిరీ చేయిస్తున్నారు.
పాసిపోయిన అన్నం పెట్టేవారు, కుళ్ళిపోయిన పదార్థాలు పెట్టేవారు, ఏది పెట్టినా అదే తినేవాడు. కానీ ఇతనుకున్న యోగ శక్తి ప్రభావం చేత ఏది తిన్నా అమృతమయ్యింది. మంచి బలంగానే ఉన్నాడు జడభరతుడు. ఆశ్చర్యపోతుండేవారు చుట్టుపక్కల వాళ్ళు, వీడు రాళ్ళు తిన్నా అరిగించుకుంటున్నాడే, వీడికింత శక్తి ఎక్కడొచ్చింది, శక్తి ఏమిటని ఎవడూ గమనించడు, వాడు అలా ఉన్నాడని చూచారు. అలాంటి జడభరతుడు మళ్ళీ తన స్వస్థానానికి ఎలా చేరుకోగలిగాడు, తన స్వస్థత ఎలా పొందగలిగాడు అన్నది ముందు జ్ఞాపకం చేసుకుందాం. అంతవరకు స్వస్తి.